హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సుధను చూసి ఆ బాబు దగ్గరికి వెళ్లకుండా భయంగా ఆవిడ చెంగు చాటును దాక్కుని తొంగి చూస్తున్నాడు. బాబు అలా వెళ్ళగానే సుధ వంగి, అరే ఏమైందన్నా అలా దాక్కున్నావు, నేనేమి అనను దా అని చేతులు చాపింది సుధ. సుధ వంక ఆమె చేతుల వైపు మార్చి మార్చి చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళి దాక్కున్నాడు ఆ బాబు. తన వెనక తొంగి చూస్తున్న బాబుని చూసి, ఎందుకు నాన్న భయం, వెళ్ళు, తను చాలా మంచిది, నిన్ను బాగా చూసుకుంటుంది అంది ఆ పెద్దావిడ. ఆ మాటలు వాడి బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయాయి. సరే అని తలూపుతూ నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకొని సుధా దగ్గరికి వెళ్ళాడు ఆ చిన్ని బాబు. దగ్గరికి రాగానే బాబుని ఎత్తుకుని ముద్దు పెడుతూ ఆడిస్తూ ఉంటే వాడికి ఏడుపు వచ్చేసి సుధను గట్టిగా పట్టుకున్నాడు. వెన్నుపై తడి తగిలేసరికి సుధ బాబుని వదిలి కంగారుగా అతని ముఖం వైపు చూసింది. కన్నీళ్లు పెట్టుకుంటున్న బాబుని చూసి, ఏమైంది కన్నా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది సుధా. మళ్ళేమో నేను ఎవరికి నచ్చనంట, నన్ను ఎవరు ఎలా ప్రేమగా ఎత్తుకొని ఉమ్మ పెట్టలేదు, నువ్వు అలా చేసేసరికి ఏడుపు వచ్చేసింది అంది అన్నాడు వాడు. బాబు అలా అనేసరికి సుధకి ఆ పెద్దావిడకి కూడా ఏడుపు వచ్చేసింది. వెంటనే ఆ బాబుని హత్తుకొని, లేదు నాన్న అలా అనకు, నువ్వు నచ్చనిది ఎవరికి నాన్న, అలా అనేవాళ్ళు పిచ్చివాళ్ళు అంది సుధా. అంటే మా మమ్మీ పిచ్చిదేనా అన్నాడు బాబు. మమ్మీనా? అవును మా మమ్మీనే, నేను నచ్చలేదని నన్ను చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయింది అన్నాడు. ఆ మాటలకి సుధా హృదయం తరుక్కుపోయి ఆ పెద్దావిడ వంక చూసింది. ఆవిడ ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా కన్నీళ్లు కారుస్తుంటే సుధా బాబుని కన్నీళ్లు తుడిచి, వద్దు నాన్న, చిన్నపిల్లలు అస్సలు ఏడవకూడదు, ఏడిస్తే ఆ దేవుడికి కోపం వస్తుంది అంది. ఓ నిజమా, అయితే నేను అస్సలు ఏడవను అని తన చిట్టి చిట్టి చేతులతో కన్నీళ్లు తుడుచుకొని సుధా వైపు చూశాడు. సుధా ఆ బాబు తల నిమిరి, అది అలా ఉండాలి, నువ్వు గుడ్ బాయ్వి అని, ఇంతకీ నీ పేరేంటి అని అడిగింది. వాడు ముద్దుగా బన్నీ అని చెప్పాడు. అరేవా బన్నీనా, నువ్వు నిజంగానే అచ్చంగా బన్నీలా ముద్దుగా క్యూట్గా ఉన్నావు తెలుసా అంటూ బుగ్గపై ముద్దు పెట్టింది. మరి నీ పేరేంటి అని బన్నీ అడిగేలోపు ఒక అమ్మాయి, టీచర్ గారు నేను ఈరోజు ట్యూషన్కి రావడం కుదరదు అని చెప్పింది. సుధా ఆ అమ్మాయిని సరే అని చెప్పి పంపించింది. వాళ్ళ మాటలు విన్న బన్నీ, నువ్వు టీచర్వా అన్నాడు. టీచర్ అంటే స్కూల్లో కాదు నాన్న, ట్యూషన్స్ చెప్తాను అంతే అంది బన్నీని బుక్కలు లాగుతూ. అవునా, అని బుగ్గ మీద వేలు పెట్టి ఆలోచించి, నాలాంటి చిన్నపిల్లలకు కూడా చెప్తారా అన్నాడు బన్నీ. ఆ చెప్తాను అని, అయినా నీకెందుకు నాన్న ట్యూషన్, అయినా నువ్వు అప్పుడే స్కూల్కి వెళ్తున్నావా అంది ఆశ్చర్యంగా సుధా. ఆ మాటకి ఆ పెద్దావిడ, వెళ్తాడు తల్లి, ఇంట్లోనే ఉంటే అలా బాధగా ఉండిపోతున్నాడని జాయిన్ చేశాము అంది. అవునా, సరే నీకు కూడా చెప్తాను, రోజు వచ్చే అంది Sudha. Thank you so much teacher అని సుధని హత్తుకున్నాడు బన్నీ. ఇంతలో పంతులు గారు వచ్చి, భానుమతి గారు మీరా? ఎంతకాలం అయిందండి మిమ్మల్ని చూసి, అక్కడే ఆగిపోయారేంటి, లోపలికి రండి అన్నారు. బామ్మగారు మీ పేరు భానుమతినా, చాలా బాగుందండి అంది సుధ. దానికి ఆవిడ చిన్న చిరునవ్వు నవ్వి బన్నీని తీసుకుని లోపలికి వెళ్ళింది. పూజ మీ మనవడి పేరు మీదే చేయించమంటారా అమ్మా అని అడిగారు పంతులు గారు. అవునండి అని, వీడు నా మనవడి కొడుకు, పేరు రేవంత్ వర్మ, నా భర్త పేరుని ముద్దుగా బన్నీ అని పిలుస్తాం అంది బన్నీని చూపించి. అవునా అమ్మా, పిల్లాడు చాలా చక్కగా ఉన్నాడండి అని ఇద్దరి పేరు మీద పూజ చేశారు. భానుమతి కళ్ళు మూసుకొని నమస్కరిస్తుంటే ఆవిడ కళ్ళు వర్షించడం సుధా గమనించి, ఎందుకు బామ్మగారు అంత బాధపడుతున్నారు? ఒకవేళ వదిలి వెళ్ళిపోయిన బన్నీ తల్లి గురించా లేక ఒంటరిగా మిగిలిపోయిన అతని మనవడి గురించా అని అనుకుంది. పంతులు గారు పూజ పూర్తి అయి అందరికీ ప్రసాదం ఇస్తుంటే సుధా ప్రసాదం తీసుకుని అతని కాళ్ళకి నమస్కరించింది. దాంతో బన్నీ కూడా సుధలానే చేశాడు. తనని అనుసరించిన బన్నీని ఎత్తుకొని ముద్దులు పెడుతూ అమాయకమైన ఆ ముఖం చూసి, అసలు నిన్ను వదిలి మీ అమ్మకి ఎలా వదిలి వెళ్ళాలనిపించిందిరా అనుకుంది మనసులో. బయటికి వచ్చి కారు ఎక్కుతుంటే బన్నీ సుధ చెయ్యి వదలడం లేదు. ఏమైంది, దా ఇంటికి వెళ్దాం అని పిలిచారు భానుమతి. బామ్మ నాకు ఇంటికి రావాలని లేదు, నేను ఇక్కడే టీచర్ గారితో ఉంటాను అన్నాడు బన్నీ ముద్దుగా. అలా అంటే ఎలా నాన్న, ఇంటికి రావాలి కదా అంది భానుమతి. లేదు బామ్మ ప్లీజ్, ఇంటికి వస్తే మళ్ళీ నేను ఒంటరిగా ఉండాలి, ఈరోజు స్కూల్ కూడా లేదుగా, ఉంటాను, ఈవినింగ్ ట్యూషన్ అయిపోగానే వస్తాను అన్నాడు. వాడి మాటలు విన్న సుధకి చాలా బాధ అనిపించింది. ఆ చిన్న హృదయం ఒంటరిగా ఎంత బరువు మోస్తుందో అని అనుకుని, ఉండనివ్వండి బామ్మగారు, సాయంత్రం వచ్చి తీసుకెళ్ళండి అంది సుధ. ఆ మాట వినగానే బన్నీ ముఖం వెలిగిపోయింది. బన్నీ ముఖంలో ఉన్న సంతోషాన్ని చూసి భానుమతి తన మాటను కాదనలేక, సరే కానీ డాడీ వచ్చేసరికి నువ్వు ఇంటికి వచ్చేయాలి అంది భానుమతి. ఓ తప్పకుండా బామ్మ అని తలను బుద్ధిగా ఊపాడు బన్నీ. బాబు తల నిమిరి ముద్దు పెట్టుకుని జాగ్రత్త అని, ఏమైనా అల్లరి పెడితే ఫోన్ చేయమ్మా, కార్ పంపిస్తాను అంది భానుమతి. సరే బామ్మగారు అంది సుధా. వాళ్ళని చూసి చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయారు భానుమతి. సుధా బన్నీని తీసుకుని ఇంటికి వెళ్ళింది. బన్నీ ఆ ఇంటిని చూడగానే షాక్ అయ్యాడు. ఎందుకంటే అది చాలా చిన్న ఇల్లు. వాళ్ళ ఇంట్లో తన రూమ్ అంత పెద్దది కూడా కాదు ఆ ఇల్లు మొత్తం. అక్కడే ఆగిన బన్నీని చూసి, ఏమైంది బన్నీ, నీకు మా ఇల్లు నచ్చలేదా అని అడిగింది సుధా. అది టీచర్, ఇంత చిన్న ఇల్లు మీ ఒక్కరికి ఎలా సరిపోతుంది అని అడిగాడు. వాడి అమాయకత్వానికి నవ్వుకొని, ఈ ఇంట్లో నేను మాత్రమే ఉండను బన్నీ, నాతో పాటు మా నాన్న, చెల్లి, తమ్ముడు కూడా ఉంటాము అంది సుధా. What, 4 మెంబర్స్కి ఇంత చిన్న ఇల్లా? నేను, డాడీ, బామ్మ మా ముగ్గురికి ఎంత పెద్ద ఇల్లో తెలుసా అన్నాడు చేతులు చాపి చూపిస్తూ. అవన్నీ మీలాంటి పెద్దవాళ్ళకి, మాలాంటి పేదవాళ్ళకి కాదు అంది కీర్తి లోపలికి వస్తూ. పేదవాళ్ళ? నేను చాలా స్మాల్ బాయ్ని కదా, నన్ను పెద్దవాడిని అంటుందేంటి టీచర్ ఆ ఆంటీ అని అడిగాడు. ఆ మాట వినగానే నో అంటూ గట్టిగా అరిచింది కీర్తి. ఆ సౌండ్కి బన్నీ చెవులు మూసుకొని, ఏమైందంటే అలా అరిచావో అని అడిగాడు. అదిగో మళ్ళీ, ప్లీజ్ రా బుడ్డోడా, నీకు పుణ్యం ఉంటుంది, ఇంకోసారి ఆంటీ అంటే చచ్చిపోతాను అంది కీర్తి. అప్పటికి కానీ ఈ విషయం అర్థం కాలేదు మన బన్నీ బాబుకి. చెవులపై ఉన్న తన చేతుల్ని తీసి, ఓ ఆంటీ అన్నానని ఫీల్ అయ్యావా ఆంటీ అన్నాడు బన్నీ ముసిముసిగా నవ్వుతూ. అదిగో మళ్ళీ అని కీర్తి మీదికొస్తుంటే సుధా బలవంతంగా నవ్వు నాపుకుంటూ, ఏంటి కీర్తి ఆ దూకుడు పిల్లాడితో అంటూ బన్నీని ఎత్తుకుంది. పిల్లాడు కాబట్టి ఊరుకుంటున్నానక్క, లేదంటే ఈ పాటికి ఈ కీర్తి అంటే ఏంటో చూపించేదాన్ని అంది కీర్తి కోపంగా. అవునా ఆంటీ అన్నాడు సుధా భుజంపై నుంచి తొంగి చూస్తూ. ఆ అక్క చూడు మళ్ళీ అంటున్నాడు అని వాళ్ళ వెంట పడింది. సుధా బన్నీని ఎత్తుకుని తనకి దొరకకుండా తప్పించుకుంటూ ఉంది. వాళ్ళని చూసి బన్నీ కిలకిలా నవ్వుతూ ఉన్నాడు. బన్నీ ముఖంలో సంతోషం చూసేసరికి సుధ మనసు పొంగిపోయింది. ఇంతలో నిఖిన్ వచ్చి, అరే ఏమైందక్కా అని అడుగుతుంటే సుధా బన్నీని నిఖిల్కిచ్చి జాగ్రత్తగా పట్టుకో తమ్ముడు అని కీర్తి దగ్గరికి వెళ్ళి తనని ఆపింది. అప్పటికి కూడా బన్నీ నవ్వుతూనే ఉన్నాడు. ఆగు కీర్తి, ఎందుకంత కోపం అంటూ సుధా అడుగుతుంటే, అన్నీ తెలిసి నువ్వు కూడా ఏంటక్కా అని అంటుంటే తనని ఆపి నవ్వుతున్న బన్నీని చూపించింది. ఒక్క క్షణం కీర్తి కూడా బన్నీ వైపు చూసి ఆగి ఏంటక్కా అంది.
చూడవే కీర్తి, ఎంత చక్కగా నవ్వుతున్నాడో, ఇక్కడికి వచ్చే ముందు ఎంత బాధపడ్డాడో తెలుసా అంటూ బన్నీ కోసం చెప్పింది. అది వినగానే కీర్తి మనసు కూడా చివుక్కుమంది. ఎంతగా ముద్దుగా ఉన్నాడక్క, అంత చిన్ని బాబును వదిలి ఎలా వెళ్ళాలనిపించింది అక్క ఆ మనిషికి? అసలు అది ఆడదేనా? పిల్లలు లేక ఎంతోమంది బాధపడుతుంటే మాతృత్వాన్ని కాదనుకుంది అంటే అది మనిషి కూడా కాదు అని. అయినా బాబుకి ఎవరు లేకపోతే ఏంటక్క, మనం ఉన్నాం కదా, మనం చూసుకుందాం అని నిఖిల్ దగ్గరికి వెళ్ళి బన్నీని తీసుకుని చక్కలు గింతలు పెట్టి ఎత్తుకుని ముద్దు చేసింది. బన్నీ కీర్తిని కిస్ చేసి సారీ అని నిన్ను ఏమని పిలవాలి అని అడిగాడు. నీ ఇష్టం నాన్న అంది కీర్తి బన్నీ బుగ్గలు లాగుతూ. అవునా, అయితే ఆంటీ అననా అన్నాడు బన్నీ నవ్వుతూ. ఆ మాటకి ఏడుపు ముఖం పెట్టి ప్లీజ్ బన్నీ, నువ్వు నన్ను తిట్టినా పర్లేదు కానీ అలా మాత్రం పిలవకు అంది. సరే సరే పిలవనులే అని బుగ్గపై వేలు పెట్టుకుని ఆలోచించి కీర్తి వంక చూసి అక్క పిన్ని అన్నాడు. అమ్మయ్యా thanks రా బాబు పిన్ని అన్నావు అని దగ్గరికి తీసుకుంటుంటే నిఖిల్ వచ్చి మరి నేను అన్నాడు. కీర్తి అతని తలపై మొట్టి రే అన్నయ్య నేను పిన్ని అయితే నువ్వు మామయ్యరా అంది. అలా ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ ఉండగానే సుధా వంట చేసి భోజనాలు రెడీ చేసింది. ముగ్గురికి భోజనం వడ్డిస్తుంటే బన్నీ టీచర్ నాకు తినిపించరా అని అడిగాడు. అయ్యో తప్పకుండా నాన్న అని భోజనం కలిపి గోరుముద్దలు పెడుతుంటే చక్కగా తిన్నాడు బన్నీ బాబు. ఆ తర్వాత సుధ తింటుంటే పక్కనే కూర్చుని కబుర్లు చెప్తూ అవును టీచర్, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా మీ మమ్మీ డాడీలో కనిపించడం లేదేంటి అని అడిగాడు. మా మమ్మీ లేదు నాన్న, స్టార్ అయిపోయింది అని ఆమె తల్లి ఫోటోని చూపించింది సుధా. అవునా అని ఒక్క నిమిషం ఆగి మరి మీ డాడీ అన్నాడు. మా డాడీ నా బంగారు ఉద్యమానికి వెళ్ళాడులే అంది కీర్తి. ఉద్యమమా అన్నాడు బన్నీ. ఆ ఉద్యమే అంది కీర్తి వాళ్ళ నాన్నపై కోపాన్ని చూపిస్తూ. ఏ ఉద్యమం పిన్ని అన్నాడు బన్నీ. అది విని కీర్తి మాట్లాడుతుంటే నువ్వు ఉండు కీర్తి అని బన్నీ కన్నా పిన్ని అలానే అంటుంది, మా నాన్న పని మీద బయటికి వెళ్ళారు అంది సుధా. మీ డాడీ కూడా ఇంతేనా? నేను ఇంకా మా డాడీ ఒక్కరే అనుకున్నా అన్నాడు బన్నీ. ఏ మీ డాడీ కూడా ఇంట్లో ఉండరా అని అడిగింది కీర్తి. ఉండరు పిన్ని, నేను స్కూల్కి వెళ్ళే టైంకి లేవరు, ఆ తర్వాత ఎప్పుడో లేచి ఆఫీస్కి వెళ్తారంట, మళ్ళీ నేను నిద్రపోయాకే వస్తారు ఇంటికి అని చెప్పాడు బన్నీ ముఖం చిన్న బుచ్చుకొని. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.